తెల్లందాకా పని పాట లేకుండా రోడ్ల మీద తిరిగేటోళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఈ వీడియోను షేర్ చేయండి. ఈ వీడియోను వాట్సాప్లో పెట్టినా కూడా చూసి చూడనట్టు ఉంటే వీడియో చూసినావా లేదా అని ఫోన్ చేసి మరీ అడిగి దాంట్లో ఏమున్నదో నీకేమన్నా అర్థమైందా చెప్పు అనుండ్రి. అగో ఎందుకే బాలన్నా ఏమున్నది అంటారా, అసలు ముచ్చట చెప్తా పాన్రి. అర్ధరాత్రి ఆడామె ఒంటరిగా తిరిగినప్పుడే దేశానికి స్వాతంత్రం వచ్చినట్టని అప్పట్లో గాంధీ తాత అన్నాడు. కానీ ఇప్పుడు అర్ధరాత్రి మొగోళ్ళు తెలంగాణ గుండెక హైదరాబాద్ గడ్డ మీద తిరిగితే పోలీసులు అరెస్టు చేసుడు ఖాయమట. ఇగో ఈడ నిలబడ్డ ఈ ముగ్గురు మోతేవార్లు అర్ధరాత్రి రోడ్డు మీదకి వచ్చి తిరుగుతుంటే అనుమానం వచ్చి పోలీసులు పట్టుకున్నారట. ఎందుకిట్లా రోడ్ల మీద తిరుగుతుండ్రు, అసలు అందరూ వండుకున్నాక మీరే ఎందుకు రోడ్ల మీదకి వచ్చిర్రంటే ఏం సమాధానం చెప్పకపోయే వరకల్లా ఆయంత ముగ్గురు అరెస్ట్ చేసి పెట్టి కేసులు పెట్టి రిమాండ్కు పంపుతున్నట్టు చెప్పిర్రట. అగో చీకట్ల మొగోళ్ళు రోడ్ల మీదకి వస్తుంటారు, కొన్ని కొన్ని సందర్భాలల్లో అర్జెంటు పని మీద పోతుంటారు. అయినా కూడా అరెస్టులు చేస్తారా అంటే వాళ్ళు అంత అర్ధరాత్రి పూట సడకు మీదికి ఎందుకు వచ్చిర్రో కారణం చెప్తే పోలీసులు ఇడిచిపెడతారట. ఏ రీజన్ లేకుండా ఇట్లా సిమ్మన చీకట్ల సందులు గొంతుల పొంట షికార్లు చేస్తే సిలుముది ఇస్తారట. కాబట్టి ఆపద పని ఉంటేనో అర్జెంట్ అయితేనో బయటకెళ్ళుండ్రి. జల్సాల కోసమో చీకట్ల నిద్రపడతలేదు అట్లా కూడా రోడ్ల మీద తిరిగొస్తా అని ఎల్లితే మట్టుకు జైలుకు పోవుడు ఖాయము. మరి ఆపద పని పడ్డదని పోలీసులకు కూడా నమ్మకం కలగాలంటే ఏం చేయాలి? దానికి కూడా ఏమన్నా కాయిదాలు చూపెట్టాలన్నా అంటే ఏమో హైదరాబాద్లో కొత్తగా శిక్షణ తీసుకుంటున్న సిటీ పోలీసులే చెప్పాలంటుర్రు ఏముచ్చటిన్నోళ్ళు.